Hi friends, welcome to our channel. Maldives, Lakshadweep ఇంటర్నెట్లో ఇప్పుడు ఈ రెండే హాట్ టాపిక్. ఇటీవలే లక్షద్వీప్లో పర్యటించిన ప్రధాని మోదీ గారు అక్కడ సముద్ర తీరంలో కాసేపు సేదతీరారు. స్నార్కెలింగ్ కూడా చేశారు. ఆ పర్యటనకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆ ఫోటోలు షేర్ చేయడంతో లక్షద్వీప్ ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. దీనిపై మాల్దీవ్స్ మంత్రులు వివాదాస్పద కామెంట్స్ చేయడం ఇండియన్స్ను ఆగ్రహానికి గురిచేసింది. దీంతో సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అంతా మాల్దీవ్స్ను వ్యతిరేకిస్తున్నారు. బాయ్కాట్ మాల్దీవ్స్ హ్యాష్ ట్యాగ్ను ఇంటర్నెట్లో ట్రెండ్ చేస్తున్నారు. మాల్దీవ్స్ కంటే లక్షద్వీప్ బెటర్ అంటూ ప్రమోట్ చేస్తున్నారు. అయితే వివాదాన్ని కాసేపు పక్కన పెడితే లక్షద్వీప్లో ఏముంది? లక్షద్వీప్ ప్రత్యేకతలు ఏంటి? దేశంలోనే అతి చిన్న ప్రాంతంగా గుర్తింపు పొందిన ఈ కేంద్రపాలిత ప్రాంతంలో ఉన్న ప్రకృతి అందాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్ఫటికంలా మెరిసే నీలి సాగర జలాలు, ఆ మధ్యలో పచ్చని దీవులు, వాటి అంచుల్లో తెల్లని ఇసుక బీచ్లు, దట్టంగా అల్లుకున్న సుగంధ ద్రవ్యాల వృక్షాలు, స్థానిక జాలరుల సాంప్రదాయ జీవన శైలి, పర్యాటక శాఖ అభివృద్ధి చేసిన అంతర్జాతీయ స్థాయి హాలిడే రిసార్ట్లతో కనువిందు చేస్తున్న ఈ ప్రదేశాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. వీటన్నిటినీ మించి నీటి అలలపై తేలుతూ సయ్యాటల్లో మునిగి తేలాలనుకునే వారికి అంతులేని ఆనందాన్నిస్తోంది లక్షద్వీప్. సముద్ర తీరాలను ఇష్టపడే వారికి ఇది స్వర్గం వంటిది. లక్షద్వీప్ ఈ పేరు వినగానే అక్కడ లక్షల్లో దీవులున్నాయేమో అనుకుంటారు చాలామంది. కానీ ఈ ద్వీప ప్రాంతం కేవలం 36 దీవుల సమూహం. 1956లో ఈ దీవులను కేంద్రపాలిత ప్రాంతంగా గుర్తించారు. 1973లో వీటికి లక్షద్వీప్ అనే పేరు పెట్టారు. అంతకుముందు ఈ ప్రాంతాన్ని లక్కదీవ్ అని పిలిచేవారు. అరేబియా సముద్రంలో ఆనిముత్యాల్లా మెరిసే లక్షద్వీప్ దీవులు ప్రపంచంలోని అందమైన ఐలాండ్స్లో ఒకటిగా పేరు తెచ్చుకున్నాయి. అందుకే వీటిని చూడటానికి, ఇక్కడ విహరించడానికి క్యూ కడుతుంటారు టూరిస్టులు. లక్షద్వీప్ దీవులు ఎలా ఏర్పడ్డాయి అనే విషయంలో అనేక రకాల కథనాలు, అంచనాలు ఉన్నాయి. అయితే అగ్నిపర్వతం బద్దలైనప్పుడు ఏర్పడిన ముక్కలే లక్షద్వీప్ దీవులని అధ్యయనకారుల అంచనా. అరేబియా సముద్రంలో ఆఫ్రికా, ఆసియా ఖండాల వ్యాపార మార్గంలో ఉన్నాయి లక్షద్వీప్ దీవులు. పోర్చుగీస్ నావికుడు వాస్కోడిగామా భారత తీరాన్ని చేరింది కూడా ఈ దీవుల మీదుగానే. పేరుకి లక్షద్వీప్ అనే కాని ఇండియాలోని యూనియన్ టెరిటరీల్లో ఇదే చిన్నది. భూభాగం అంతా కలిపితే విస్తీర్ణం 32 చదరపు కిలోమీటర్లకు మించదు. పేరుకి లక్షద్వీప్ అయినా కేవలం 36 దీవుల సమూహం. అందులోనూ 10 దీవులే జనావాసాలు. 10 దీవుల్లో కలిసి 80,000కు మించదు అక్కడి జనాభా. ఈ కేంద్ర పాలిత ప్రాంతానికి kavaratti దీవి రాజధాని. 10 సబ్ డివిజన్లతో ఉన్న ఒకే ఒక్క జిల్లా ఇది. స్థానికంలో ఎక్కువ శాతం మలయాళీలే. అధికార భాష కూడా మలయాళమే. ఇక్కడ minicoy దీవిలో నివసించేవారు మాత్రం మహిల్ భాష మాట్లాడతారు. ఇది మాల్దీవుల్లో మాట్లాడే భాష. లక్షద్వీప్ దీవుల్లో మనుషుల సంచారం లేని దిబ్బల్లాంటివి లెక్కలేనన్ని ఉంటాయి. కొన్ని దీవుల్లోకి బగడాల వేటగాళ్లు మాత్రమే అడుగు పెడుతుంటారు.
స్థానికులకు చేపల వేట, కొబ్బరి తోటల సాగు, కొబ్బరి పీచు తీయడం ప్రధాన వృత్తులు. అత్యంత ఖరీదైన ట్యూనా ఫిష్ ఇక్కడి నుంచి పెద్ద మొత్తంలో ఎగుమతి అవుతుంది. టూరిజం బాగా అభివృద్ధి చెందిన తరువాత కొన్ని దీవులను పూర్తిగా టూరిస్ట్ రిసార్ట్లు, వాటర్ స్పోర్ట్స్ కోసమే డెవలప్ చేశారు. ఇలాంటి దీవుల్లో నివసించే వాళ్ళంతా పర్యాటక శాఖ ఉద్యోగులే. అరేబియా సముద్రంలో టెలిస్కోప్ పెట్టి వెతికితే తప్ప కనిపించని ఈ దీవుల్లో మనిషి సంచరించిన ఆనవాళ్లు క్రీస్తుపూర్వం 1500 నాటికే ఉన్నాయి. బుద్ధుని జాతక కథల్లో ఈ దీవుల ప్రస్తావన ఉంది. అంటే అప్పటికే ఇక్కడ మనుషులు నివసించారనే అనుకోవాలి. ఈ కథలన్నీ పుక్కిట్టి పురాణాలు అని కొట్టిపరేద్దామంటే చరిత్ర అధ్యయనానికి ప్రామాణిక గ్రంథం Periplus of the Erythraean Sea కూడా లక్షద్వీప్లో క్రీస్తుపూర్వం నుంచి మనుషుల సంచారానికి సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయనే విషయాన్ని నిర్ధారించింది. ఇక మధ్యయుగం నాటికి ఈ దీవులను చోళులు పాలించారు. కాలానుగుణంగా బ్రిటిష్ పాలనను రుచిచూసి స్వాతంత్రం వచ్చిన తరువాత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన జాతీయ జెండా ఎగరవేయడంతో lakshadweep దీవులు ఇండియాలో భాగమేనని మరోసారి అధికారికంగా ప్రపంచానికి తెలియజేశాం. స్వాతంత్రం వచ్చిన దశాబ్దానికి కేంద్రపాలిత ప్రాంతంగా స్థిరపడింది ఈ దీవుల సమూహం. అగట్టి, ఆమిని, ఆండ్రాట్, బిట్రా, చెట్లాట్, kadmat, కల్పెని, kavaratti, కిల్టాన్, బంగారం, minicoy దీవుల్లో టూరిస్టుల సందడి కనిపిస్తూ ఉంటుంది. వచ్చిన పర్యాటకులు సాహసోపేతమైన ఆటలు ఆడుకుంటూ సముద్రాన్ని తలకిందులు చేస్తున్నప్పటికీ నీరు స్వచ్ఛంగా ఉంటుంది. lakshadweep దీవుల్లో మద్యపానం నిషేధం. ఒక బంగారం దీవిలోని ఆల్కహాల్ను అనుమతిస్తారు. Canoeing, kayaking, yachting, snorkelling, wing surfing, water skiing, scubadiving వంటి వివిధ రకాల వాటర్ స్పోర్ట్స్కు Lakshadweep care of. Water sports ఆడేటప్పుడు వాడే లైఫ్ జాకెట్స్, కయాకింగ్ చేయడానికి కావలసిన చిన్న పడవలు, స్నార్కెలింగ్కి వెళ్లేటప్పుడు కావలసిన ఆక్సిజన్ మాస్కులు అన్నీ పర్యాటక శాఖ అందిస్తుంది. లక్షద్వీప్లో విహరించాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. కొచ్చి నుంచి లక్షద్వీప్కి చేరుకుని పర్యాటక శాఖని సంప్రదిస్తే వివరాలన్నీ చెక్ చేసి అనుమతిస్తారు. ఇక లక్షద్వీప్లో అడుగుపెట్టిన తరువాత దీవుల్లో విహరించడానికి టూరిజం డిపార్ట్మెంట్కు సంబంధించిన షిప్లు, క్రూజ్లు ఉంటాయి. భోజన వసతి సదుపాయాల దగ్గర నుంచి సీ స్పోర్ట్స్ ఆడటానికి కావలసిన ఏర్పాట్లన్నీ వాళ్లే చేస్తారు. లక్షద్వీప్లో అన్ని దీవుల్లో కనిపించే కామన్ పాయింట్ ఏంటంటే వాటర్ స్పోర్ట్స్. కాకపోతే ఒక్కో చోట ఒక్కోలా. అందుకే వెళ్ళిన ప్రతి దీవిలోని ఎంజాయ్ చేస్తుంటారు టూరిస్టులు. kadmat ద్వీపం ఒక పగడాల దిబ్బ. లోతు తక్కువ ఉండే ఈ island scubadiving, snorkelling, swimming కి స్పెషల్. అగట్టి ద్వీపాన్ని గేట్వే ఆఫ్ lakshadweep అని కూడా పిలుస్తారు. అద్భుత ప్రకృతి దృశ్యాన్ని తనివితీరా చూడవచ్చు. అగట్టి, బంగారు దీవుల్లో scubadiving స్పోర్ట్స్ ఉన్నాయి. అలాగే ఫిషింగ్ కూడా ఉంది. లక్షద్వీప్లో వినోదానికి ప్రధాన కేంద్రం రాజధాని kavaratti. 11,000 జనాభా ఉన్న kavaratti అన్నిటికన్నా పెద్ద దీవి. కొచ్చికి 360 కిలోమీటర్ల దూరంలో, అగట్టి ద్వీపానికి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది kavaratti.
ఇక్కడ షాపింగ్, చారిత్రక ప్రాంతాలు, మ్యూజియంస్, మసీదులు ఉన్నాయి. 5 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలోపు ఉన్న ఈ దీవిని తక్కువ సమయంలోనే చుట్టేయొచ్చు. ఇక్కడ scubadiving చేయడానికి చాలా మంది ప్రాధాన్యత ఇస్తారు. టూరిస్టులకు సముద్రం అడుగున ఉన్న జీవరాశులను, రంగురంగుల చేపలను, ఫ్రాయింగ్ కోరల్స్, ఫింగర్ కోరల్స్ వంటి వాటిని దగ్గరుండి చూపిస్తారు. బ్లూ వాటర్, కొబ్బరి తోటలతో ఆకర్షించే minicoy చాలా చిన్న ద్వీపం. lakshadweep దక్షిణ భాగం చివర్లో ఈ island ని 1976లో ఓ ఒప్పందంలో భాగంగా మాల్దీవుల ప్రభుత్వం భారత్కు అప్పగించింది. అందుకే మాల్దీవులకు మినీకాయ్కి భాష, సంస్కృతి పరంగా అనేక పోలికలుంటాయి. 1885లో సర్ జేమ్స్ నికోలస్ డగ్లస్ నిర్మించిన లైట్ హౌస్ ఇక్కడి టూరిస్ట్ స్పాట్లలో ఉంది. 5 అంతస్తుల ఎత్తులో ఉండే ఈ లైట్ హౌస్ సుమారు 400 మెట్ల వృత్తాకారంలో ఉంటాయి. పైకెక్కి చూస్తే ఎక్కడా నేల కనపడకుండా దట్టమైన కొబ్బరి తోటలు, గంభీరంగా ఉన్నట్టు అనిపించే నీలి సముద్రం, తీరం వెంబడి కట్టిన రిసార్ట్స్, స్విమ్మింగ్ పూల్తో ప్రకృతి అందాలు అన్నీ ఇక్కడ కొలువు తీరినట్టు అనిపిస్తోంది. lakshadweep వెళ్లిన టూరిస్టులు ఖచ్చితంగా వెళ్లాల్సిన దీవి ఇది. ఇక 1847లో సంభవించిన తీవ్ర తుఫాను వల్ల కొంత భాగం విడిపోయి ఉంటుంది. అదే కాల్పెని దీవి. ఇక్కడ స్నార్కెలింగ్ ఎక్కువ చేస్తుంటారు. సముద్రం లోపల నాచు మొక్కలు, సీ కుకుంబర్ వంటి జంతువులు ఎక్కువగా ఉంటాయి. వివిధ ఆకారాల్లో, రంగుల్లో ఉన్న కోరల్స్, వాటి మధ్యలో తిరిగే గోల్డ్ ఫిష్లు, స్నేక్ ఫిష్లతో పాటు రకరకాల చేపలను చూడవచ్చు. అలాగే తెల్లని ఇసుక, నీలిరంగు స్వచ్ఛమైన నీటితో టూరిస్టులను ఆకర్షిస్తోంది ఈ కాల్పెని దీవి. కయాకింగ్, రీఫ్ వాకింగ్ వంటి వాటికి ఇది ప్రసిద్ధి. ఈ ద్వీపంలో తిలక్కం, పట్టి, చెరియం ఐలాండ్లు ఉంటాయి. సర్ఫింగ్ బోట్ మీద ఎలా నిలబడాలి, అలలు వస్తున్న దిశకు అనుగుణంగా ఎలా కదలాలి వంటి ప్రాథమిక విషయాలు టూరిస్టులకు శిక్షణ ఇచ్చి నీటి మీదకు పంపిస్తారు ట్రైనర్లు. పొరపాటున నీటి లోపల పడిపోయినా బయటకు తీసుకొస్తారు. ప్రతి దీవిలో ఇలాంటి దృశ్యాలు సహజంగా కనిపిస్తుంటాయి. కేరళలోని కొచ్చి తీరం లక్షద్వీప్కు దగ్గరగా ఉంటుంది. అగట్టి ఎయిర్పోర్ట్లోకి కొచ్చి నుండి డైరెక్ట్ ఫ్లైట్లు ఉన్నాయి. కాబట్టి ఫ్లైట్లో వెళ్లాలనుకుంటే కొచ్చి వెళ్లి అక్కడి నుంచి అగట్టి దీవికి వెళ్ళాక తిరగటానికి ఆటోలు, క్యాబ్లు ఉంటాయి. అదే రైల్లో అయితే కొచ్చి వరకు వెళ్లి అక్కడి నుంచి లక్షద్వీప్కు షిప్ లేదా విమానంలో వెళ్లాల్సి ఉంటుంది. ఇక lakshadweep పర్యాటక శాఖ కొచ్చి నుంచి అగట్టి దీవికి క్రూజ్ షిప్లు నడుపుతోంది. MV Tipu Sultan, MV Bharat Seema, MV Amindivi, MV Kavaratti మరో 2 షిప్లను నడుపుతోంది. పర్యాటక ప్రాంతం కాబట్టి అక్కడ స్టే చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ sea shells, beach resorts, holiday homes, Lakshadweep stay లాంటివి చాలానే ఉన్నాయి. బడ్జెట్ సదుపాయాలను బట్టి నచ్చిన వాటిలో దిగొచ్చు.
Lakshadweep కేరళకు దగ్గరగా ఉండడంతో దాని ప్రభావం ఆహారం మీద కనిపిస్తోంది. వంటల్లో కొబ్బరితో పాటు సుగంధ ద్రవ్యాల వాడకం కూడా ఎక్కువే. ఇక్కడ సీ ఫుడ్ వెరైటీస్ చాలానే ఉంటాయి. వెజిటేరియన్ ఫుడ్ కూడా దొరుకుతుంది. లక్షద్వీప్లో దీవులతో పాటు చూడాల్సిన ఇతర ప్రదేశాలు చాలానే ఉన్నాయి. లక్షద్వీప్ వెళ్లడానికి అక్టోబర్ నుండి మార్చి వరకు అనువైన సమయం. ఈ సమయంలో దీవుల్లో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏప్రిల్, మేలో విపరీతమైన ఎండలు ఇబ్బంది పెడతాయి. ఇక వానాకాలంలో షిప్ వేస్ టూరిజాన్ని క్లోజ్ చేసేస్తారు. అందుకే అక్టోబర్, మార్చ్ మధ్యలో ప్లాన్ చేసుకుంటే లక్షద్వీప్ టూర్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ అగట్టి విమానాశ్రయం ల్యాండింగ్ ప్యాడ్కు రెండు వైపులా సముద్ర తీరం ఉంటుంది. ఈ ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ కూడా ఎంతో అందమైన అనుభూతిని ఇస్తోంది. చుట్టుపక్కల వాతావరణాన్ని ఆస్వాదిస్తూ మరియు అన్ని ద్వీపాలను చూస్తూ ల్యాండింగ్, టేకాఫ్ కావచ్చు. అయితే భారత్ ప్రభుత్వం లక్షద్వీప్లో minicoy దీవుల్లో కొత్త ఎయిర్పోర్ట్ను నిర్మించాలని భావిస్తోంది. అయితే వాస్తవానికి minicoy దీవుల్లో ఎయిర్ ఫీల్డ్ను నిర్మించాలని గతంలోనే రక్షణ శాఖ నుంచి ప్రతిపాదనలు వచ్చినట్టు తెలుస్తోంది. సముద్ర తీరంలో నిఘా సహా ఇతర అవసరాల కోసం ఎయిర్ ఫీల్డ్ నిర్మించాలని గతంలోనే కోస్ట్ గార్డ్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. దీంతో పాటు సముద్ర మార్గం ద్వారా కూడా లక్షద్వీప్ చేరేలా ఏర్పాట్లు చేయాలని భావిస్తున్నారు. ఇందుకోసం నౌకలను అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తున్నారు. లక్షద్వీప్కు పర్యాటకులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉండడంతో కొత్తగా హోటళ్లు నిర్మించాలని యోచిస్తున్నారు. ఇప్పటి వరకు గోవా, ఊటీ, సిమ్లా, మనాలి లాంటి ప్రాంతాలకు తరచూ వెళ్ళొచ్చేవారు ఇప్పుడు లక్షద్వీప్ వెళ్లేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.